అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో కారపప్పాలు. ఈ కొలతలతో ఈ టిప్స్ ఫాలో అవుతూ చేశారంటే నూనె అస్సలు పీల్చుకోకుండా, గట్టిగా ఉండకుండా, చాలా కరకరలాడుతూ నోట్లో వేస్తే ఇట్టే కరిగిపోతాయండి, అంత క్రిస్పీగా ఉంటాయి. ఈ విధంగా ట్రై చేయండి ఒకసారి. ఎప్పుడు చేసే కారపప్పాలు కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, రుచి మాత్రం చాలా బాగుంటాయి, ఇంట్లో అందరికీ నచ్చుతాయి. ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూసారంటే, మీరు కొత్తగా చేస్తున్నా కానీ ఈ విధంగా చేశారంటే పర్ఫెక్ట్గా చాలా క్రిస్పీగా చేయగలుగుతారండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇక్కడ నేను ఒక 3 రెబ్బలంతా కరివేపాకు తీసుకున్నాను. ఒక 2 టేబుల్ స్పూన్ల ధనియాలు తీసుకోవాలండి. ఒక అరకప్పు పల్లీలు పచ్చివే ఇవన్నీ. ఇవి మూడింటిని కలిపి మిక్సీలో వేసుకొని బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకొని వేసుకోవటం వల్ల కారపప్పాలలో ఏమేమి వేసామనేది కూడా తిన్న వాళ్ళకి తెలియదండి, అంత రుచిగా అంత బాగుంటాయి. ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలండి, పౌడర్ లాగా పట్టుకోకండి, బరకగానే పట్టుకోండి. ఇప్పుడు నేను ముందుగానే ఒక అరగంట ముందు ఒక పావు కప్పు పెసరపప్పు తీసుకొని నానబెట్టానండి. ఇది అరకప్పు వరకు అయింది నాకు నానబెట్టిన పెసరపప్పు. ఒక బేసన్ తీసుకొని పెద్దది ఒక 3 కప్పుల బియ్యపిండి వేస్తున్నాను. ఇది మామూలు బియ్యపిండేనండి, తడి బియ్యపిండి కాదు, పొడి బియ్యపిండి 3 కప్పులు తీసుకున్నాను. మనం మిక్సీ పట్టుకున్నది ఇది వేసుకోవాలి. తర్వాత మనం నానబెట్టుకున్న పెసరపప్పు కూడా వేసుకోవాలి. పెసరపప్పు వేసుకోండి, దీంట్లో చాలా రుచిగా ఉంటుంది. ఇక్కడ నేను ఒక 2 టీ స్పూన్ల కారం పొడి వేస్తున్నానండి. దీంట్లో కారం ఉప్పు అనేది మీరు తినేదాన్ని బట్టి వేసుకోవాలి. ఎప్పుడైనా కానీ కొందరు ఎక్కువగా తింటారు, కొందరు తక్కువగా తింటారండి. మీరు తినేదాన్ని బట్టి చూసుకొని వేసుకోవాలి. ఇక్కడ 2 టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. నాకైతే ఇది కరెక్ట్గా సరిపోయింది ఈ అప్పాలకి. ఇక్కడ 4 టీ స్పూన్ల నువ్వులు వేస్తున్నానండి. నేనైతే తెల్ల నువ్వులే వేస్తున్నాను, మీరు నల్ల నువ్వులైనా వేసుకోవచ్చు. ఒక 2 టేబుల్ స్పూన్ల బటర్ వేసుకోవాలండి. ఈ బటరే వేసుకోండి. దీంట్లో నూనె వేసినట్లయితే, మీరు ఒకవేళ నూనె వేసుకున్నట్లయితే వేడి చేసుకొని వేసుకోవాలండి. అలాగే ఈ బటర్ వేసుకున్న తర్వాత ఈ బటర్ అంతా ఆ పిండిలో కలిసేటట్టు ఇలా గట్టిగా రబ్ చేస్తున్నట్టుగా కలుపుకోవాలండి. ముందుగా ఈ పొడి పిండిని, ఆ బటర్ అనేది ఈ పొడి పిండిలో మంచి కలిసిపోవాలి, అంతవరకు కలుపుకోవాలి. చూడండి, ఈ విధంగా కలపాలి. ఇలా పట్టి చూస్తే పిండిని అనేది ఇలా ముద్దలాగా అవ్వాలి, అంతవరకు కలుపుకోవాలి. ముందుగా ఇలా పొడి పిండిని కలుపుకున్న తర్వాతనే నీళ్ళు వేసి కలుపుకోవాలండి. మనం బటర్ వేసాం కాబట్టి నేను మామూలు నీళ్ళే వేస్తున్నానండి. అదే మీరు బటర్ కాకుండా నూనె వేసుకున్నట్లయితే నూనె వేడి చేసుకొని వేసుకోవాలి. నూనె వేసుకున్నప్పుడు వేడి చేసిన నూనె వేసుకున్నా కానీ వేడి నీళ్ళు వేసి కలుపుకోవాలండి ఈ బియ్య పిండిని, లేకపోతే క్రిస్పీగా రావు, నూనె పీల్చుకుంటాయి. ఇలా కలుపుకున్న తర్వాత ఇలా మళ్ళీ ఒకసారి ఈ పిండిని నేను చూపిస్తున్న విధంగా ఒక 2-3 నిమిషాలు గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. అలాగైతే చాలా బాగా వస్తాయి ఈ అప్పాలు. ఇలా కలుపుకొని ఇలా ముద్దలాగా చేసుకోవాలి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలా ముద్దలాగా చక్కగా ఉండాలి. మరీ సాఫ్ట్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి ఈ పిండి అనేది.
ఈ విధంగా చూడండి, చాలా బాగా వచ్చింది. ఇలా కలుపుకోవాలి. ఇప్పుడు చిన్న చిన్న ఉండలు తీసుకోవాలండి. ఒక వాయికి సరిపోయే అన్ని చిన్న చిన్న ఉండలు తీసుకొని ఆ మిగతా పిండిని ఒకటి క్లాత్ కానీ లేదా కవర్ చేసి పెట్టాలి. పిండి ఆరనీయకుండా చూసుకోవాలి మొత్తం అయిపోయే వరకు కూడా. ఒక్కొక్క వాయికి సరిపోయే అన్ని ఇంత చిన్న చిన్న ఉండలుగా తీసుకొని చేసుకొని మళ్ళీ ఇంకొక వాయి అయిపోయేలోపు అవి ఉండలుగా చేసుకొని చేసుకోవటమేనండి. ఇలా రౌండ్గా చేసుకొని నేను ఆయిల్ కవర్ పైన ఒత్తి చూపిస్తున్నానండి. ఒకేసారి 3 అలా ఒత్తి చూపిస్తున్నాను, తొందరగా అయిపోతుంది. పూరి ప్రెస్ అలాంటి దాంట్లో కాకుండా ఇలా ఆయిల్ కవర్ కానీ లేదా మీ దగ్గర ప్లేన్ కవర్ ఏదైనా పెద్దది ఉన్నా కానీ ఒకేసారి ఒత్తేసేయొచ్చండి. నేనైతే ఇలా ఆయిల్ కవర్ పైనే చూపిస్తున్నాను. ఇలా పెట్టేసుకొని పైనుండి ఒకటి గిన్నెతోటి ఇలా ఒత్తేస్తే చక్కగా వస్తాయండి. అస్సలు అంటుకోవు, విరిగిపోవు, చాలా చక్కగా వస్తాయి. అంతవరకు నేను పొయ్యి పైన నూనె వేడి చేసుకున్నానండి. ఇంకొక టిప్పు, దీంట్లో నూనె బాగా వేడైన తర్వాతనే ఈ అప్పాలు వేసి కాల్చుకోవాలండి. మీరు నూనె సరిగా వేడి కాకున్నా కానీ ఈ అప్పాలు వేసినా కానీ మొత్తం నూనె లాగేస్తుంది, అలాగే గట్టిగా వస్తాయండి, క్రిస్పీగా రావు. ఈ నూనె మంచిగా వేడైన తర్వాతనే లో ఫ్లేమ్లో పెట్టి వేసుకోండి. మీరు హై ఫ్లేమ్లో పెట్టి వేసుకున్నట్లయితే మనం బటర్ వేసాం కదా, పొంగుతాయండి, నూనె పైకి వస్తుంది వేయగానే. వేసేటప్పుడేమో లో ఫ్లేమ్లో పెట్టుకొని వేసుకోండి అప్పాలు. వేసిన తర్వాత మొత్తం అప్పాలు వేసిన తర్వాత మన హై ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోండి, ఏం కాదు. మీడియం టు హై ఫ్లేమ్లో కాల్చుకోవాలి, లో ఫ్లేమ్లో కాల్చొద్దండి. లో ఫ్లేమ్లో కాలుస్తే మొత్తం నూనె లాగేస్తుంది. నూనె సరిగా వేడి కాకున్నా కానీ మొత్తం నూనె లాగేస్తాయండి, గట్టిగా ఉంటాయి. ఇలా మంచిగా కాల్చుకున్న తర్వాత తీసి చల్లారిన తర్వాతనే డబ్బాలో స్టోర్ చేసి పెట్టుకోవాలండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఫాలో అయ్యి చేశారంటే ఎవరికైనా కానీ చాలా క్రిస్పీగా పర్ఫెక్ట్గా వస్తాయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.